మీ తల్లి యొక్క తల నరకండి. కోపానికొచ్చిన ఒక ఋషి కోపంలో తన కొడుకులందరికీ ఇలా ఆదేశిస్తాడు. నలుగురు కొడుకులు కూడా ఎలాంటి పాపం చేయడానికి నిరాకరించారు. కాని వాళ్లలో చిన్నవాడు మాత్రం ముందుకొచ్చాడు. ముందుకు సాగు, నిస్సందేహంగా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. తన తండ్రి యొక్క ఆదేశాన్ననుసరించి ఆయుధాన్ని తీసుకొని ఒక్కసారిగా తన తల్లిని వధించాడు. ఈ కథ ఒక యోధుడిది. అతన్ని చూసి ప్రపంచమే భయపడేది. అతనొక వంశాన్ని ఇరవై ఒక్కసార్లు పూర్తిగా నాశనం చేశాడు. అతను ఎలాంటి భయంకరమైన యోధుడంటే అతని వల్ల శత్రువుల రక్తం ఎలా ప్రవహించిందంటే ఆ రక్తంతో ఐదు నదులు నిండిపోయాయి. ఆ మహాపరాక్రమ యోధుడు నిజానికి ఒక బ్రాహ్మణుడయి ఉండాల్సిందే. కాని ఒక తప్పిదం కారణంగా అతని జీవితం మొత్తం మారిపోయింది. విష్ణువు యొక్క ఆరవ అవతారము పర్షురాముడు. కాని ఇంతకీ పర్షురాముడెవరు? జమదగ్ని యొక్క భార్య రేణుక ఒక ఆదర్శవంతమైన భార్య. ఆమె యొక్క చిన్నపాటి తప్పు వల్ల అది ఆమె చావుకి కారణమైపోయింది. ఆమె నది నుండి నీళ్లు తెచ్చేటప్పుడు ఆమె మనస్సు ఒక గాంధర్వుడిపై పడింది. ఒక పరాయి పురుషుడి కోసం ఆమె మనసులో కామవాంఛ మొదలైంది. దాంతో ఆమె పవిత్రతకి భంగం వాటిల్లింది. ఆమె తిరిగి రాగానే జమదగ్ని ఋషికి ఈ విషయం గురించి అవగాహన వచ్చింది. ఆయనకి బాగా కోపం వచ్చింది. కాబట్టి అతను తన కొడుకులకు ఆదేశించాడు వాళ్ళ తల్లి యొక్క తలను వేరు చేయమని. ఒక్కొక్కరిగా నలుగురు కొడుకులు కూడా ఈ పాపం చేయడానికి వెనకాడారు. ఆ తర్వాత అతని చిన్న కొడుకు పరశురాముడి వంతు వచ్చింది. ఆయుధాలలో నిపుణుడైన పరశురాముడికి శివుడు ఆయనకి ఒక దైవిక ఆయుధాన్ని వరంగా ఇచ్చాడు. కాని అతనికి తెలియని విషయమేంటంటే ఆ దివ్య ఆయుధాన్ని తన తల్లిపైనే ఉపయోగించాల్సి వస్తుంది అని. అప్పుడు అతని తండ్రి కోపం ఎలా ఉందంటే ఆ కోపంలో కుటుంబమే నాశనమయ్యేది. అందుకే తండ్రిని శాంతింపజేయడానికి పర్షురాముడు తన తల్లినే వధించేశాడు. కాని ఋషి జమదగ్ని యొక్క కోపం అప్పటికీ చల్లారలేదు. మిగిలిన కొడుకులు తన ఆదేశాన్ని అనుసరించనందువలన ఆయన తన నలుగురు కొడుకుల్ని కూడా దండించాడు. కాబట్టి పర్షురాముడు ఒక్కొక్కరిగా తన సోదరులందర్నీ చంపాల్సి వచ్చింది. పర్షురాముడు మరో ప్రశ్న లేకుండా తండ్రి ఆదేశాన్ని శిరసావహించాడు. దాంతో ఋషి జమదగ్ని సంతోషించి పరశురాముడికి ఒక వరం కోరుకోమని చెప్పాడు. దానికి పర్షురాముడు ఇలా చెప్పాడు, నా సోదరుడు తల్లి మళ్లీ బ్రతకాలి, వారికి ఈ చావు గురించి జ్ఞాపకం ఉండకూడదు. జమదగ్ని ఋషి మాట తప్పడు. ఆయన పరశురాముడి మాట విన్నారు. తర్వాత తన శక్తులతో వారి కుటుంబానికి మళ్లీ జీవం పోశాడు. పర్షురాముడు శత్రువుల్ని సంహరించాడని చెప్తూ ఉంటారు. దానికి అసలు కారణము మాహిష్మతి రాజ్యంలోని ఒక రాజు. అతనొకప్పుడు ప్రపంచం మొత్తాన్ని ఆధీనంలో ఉంచుకున్నాడు. అతనే కార్తవీర్య అర్జున్.
అతన్ని సహస్ర వీరబాహు అని కూడా పిలుస్తారు. సహస్రబాహు అంటే వెయ్యి భుజాలు కలిగినవాడు అని అర్థం. కార్తవీర్య అర్జునుడు మహర్షి దత్తాత్రేయ యొక్క తపస్సు చేసి ఆయన్ని ప్రసన్నుణ్ణి చేశాడు. దాంతో అతనికి ఒక వరం లభించింది. అతనేమడిగాడంటే అతనికి వెయ్యి భుజాలు ఉండాలి అని. అతని శక్తుల ముందు ఎవరూ నిలవకూడదు, ఎవరు కూడా అతన్ని యుద్ధంలో ఓడించకూడదు అని. వెయ్యి భుజాలతో సహస్రబాహు యొక్క శక్తులు అపరిమితంగా పెరిగాయి. ఆ శక్తుల సహాయంతో అతను రాజ్యాన్ని విస్తరింపచేయసాగాడు. భూమి, నది, పర్వతాలు, అడవి అన్నిటినీ కూడా సహస్రబాహు ఆధీనంలో తీసుకున్నాడు. కాని రాజ్యాలు పెరిగే కొద్దీ సహస్రబాహు యొక్క అహంకారం కూడా పెరిగింది. అతను ఎల్లప్పుడూ తనను తాను ఉత్తముడిగా నిరూపించుకోవడంలో ఆనందించిపోయేవాడు. కాబట్టి అతను బలహీన ప్రజలను అణిచివేయడం ప్రారంభించాడు. ఇక చూస్తూ ఉండగానే అతని దుర్మార్గాలు పెట్టరేగిపోతున్నాయి. సహస్రబాహు ఒకసారి అడవిలో ప్రయాణం చేస్తూ ఉండగా పరశురాముడి తండ్రి జమదగ్ని ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ అతని చూపు పవిత్రమైన గోవు కామధేనుపై పడింది. అది ఎలాంటి పవిత్రమైన ఆవంటే ఎవరి కోరికనైనా తీర్చేది. దురాశతో అంధుడైన సహస్రబాహు కామధేనువుని బలవంతంగా తనతో పాటు తీసుకెళ్లాడు. ఈ విషయం పరశురాముడికి తెలిసినప్పుడు అతనికి చాలా కోపం వచ్చింది. దాంతో అతను సహస్రబాహుకి యుద్ధానికి సవాలు విసిరాడు. అహంకారంలో మునిగి తేలుతున్న సహస్రబాహు పరశురాముణ్ణి ఒక సామాన్య మానవుడు అనుకున్నాడు. కాని అతను తన మృత్యువునే స్వాగతం పలికాడని త్వరగానే తెలుసుకున్నాడు. పర్షురాముడు గాలిలో ఒక బాణాన్ని విసిరాడు. అది వెయ్యి బాణాలుగా రూపాంతరం చెందింది. సహస్రబాహు యొక్క మొత్తం సేనపై బాణాల వర్షం కురిసింది. అతని ముందు ఎవరు కూడా నిలవలేకపోయారు. ఇక చూస్తూ ఉండగానే మొత్తం సేన ఓడిపోయింది. ఇక సహస్రబాహుని కాపాడడానికి అక్కడ ఎవ్వరూ లేరు. కాబట్టి అతను పూర్తి శక్తిని ఉపయోగించి పరశురాముడితో యుద్ధం చేశాడు. కాని పర్షురాముడు ఒక్కొక్కటిగా అతని భుజాలన్నింటినీ నరికేశాడు. చివరికి అతని తల నరికేసి అతన్ని వధించేశాడు. సహస్రబాహు యొక్క దురాశ మరియు అహంకారమే అతని చావు కారణమయ్యాయి. కాని అతని కొడుకులు ఇంతకంటే పెద్ద పొరపాటు చేశారు. దాంతో వాళ్ల వంశం నాశనమైపోయింది. సహస్రబాహు యొక్క చావును చూసి అతని కొడుకులందరూ పారిపోయారు. కాని వాళ్ల లోపలున్న ప్రతీకారేచ్ఛ వారికి శాంతిగా ఉండనివ్వలేదు. తర్వాత వారు ప్రణాళిక చేసి సరైన సమయం చూసుకుని వారు జమదగ్ని ఋషి యొక్క ఆశ్రమంపై దాడి చేశారు. అతన్ని చంపేశారు. ఋషి జమదగ్ని యొక్క శరీరంపై ఇరవై ఒక్క గాయాలయ్యాయి. తన తండ్రిని ఇలాంటి దుస్థితిలో చూసి పరశురాముడి కోపం అగ్నిజ్వాలలైపోయింది. పరశురాముడు ఆవేశంలో ఇలా ప్రమాణం చేశాడు, కార్తవీర్య అర్జునుడి యొక్క ఇరవై ఒక్క తరాలను సర్వనాశనం చేస్తాను అని. కార్తవీర్య అర్జునుడి యొక్క వంద మంది కొడుకులను పరశురాముడు నిర్దాక్షిణ్యంగా చంపేశాడని చెబుతూ ఉంటారు. గర్భంతో ఉన్న మహిళలను మినహాయించి పరశురాముడు సహస్రబాహు యొక్క వంశస్థులందరినీ భయంకరంగా చంపేశాడు. పరశురాముడు ఎంతమందిని చంపాడంటే వాళ్ళని చంపడం ద్వారా ఐదు నదులు ప్రవహించాయని చెప్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాలుగా, కొన్ని తరాలుగా ఇది నడుస్తూనే వచ్చింది. పరశురాముడు సహస్రబాహు యొక్క ఇరవై ఒక్క తరాలను చంపుతూనే వచ్చాడు. ఆయన మెల్లమెల్లగా మిగిలిన అధర్మంతో కూడిన అహంకారపూరితమైన క్షత్రియుల్ని కూడా చంపడం మొదలుపెట్టాడు. అతని కోపం ఎంత తీవ్రంగా ఉందంటే పరశురాముడు ఈ భూమిపై ఉన్న క్షత్రియుల్ని దాదాపుగా నాశనం చేశాడని చెబుతూ ఉంటారు.
దీనికి గల అసలైన కారణమేంటంటే, పర్షురాముడు ప్రయాణించేటప్పుడు క్షత్రియులు వారి యొక్క అహంకారంతో ఎలా అంధులైపోయారో చూశాడు. మరియు వారి కారణంగా సామాన్య ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూశాడు. అప్పుడే ఆయన ఇలాంటి పాపిష్టి క్షత్రియుల్ని వదిలిపెట్టకూడదని నిర్ణయించుకున్నాడు. పర్షురాముడు జన్మించడానికి గల అసలైన కారణము ఇదే. భాగవత పురాణం ప్రకారంగా పాపులు మరియు క్రూరులైన క్షత్రియుల ద్వారా వేధింపబడ్డ సామాన్య ప్రజలు, బ్రాహ్మణులు విష్ణువుని ఆరాధించారు. అప్పుడు విష్ణువు ఇలా చెప్పెను, నేను వీలైనంత త్వరగా ఒక యోధుడి రూపంలో భూమిపైకి వస్తాను అని, తర్వాత ఈ పాపాన్ని అంతమొందించి ధర్మస్థాపన చేస్తాను అని. కొన్నిసార్లు చేసే చిన్న పొరపాట్లు కూడా చరిత్ర పుటల్ని మార్చేస్తూ ఉంటాయి. ఇలాంటి ఒక చిన్న పొరపాటు వల్లే పర్షురాముడు జన్మించాడు. మహర్షి రుచిక్ యొక్క భార్య సత్యవతి ఆమె తల్లిదండ్రులకు ఒకగానొక సంతానం. కాబట్టి ఆమెకి పెళ్ళైనప్పుడు తమ తల్లిదండ్రులకు ఒక వంశోద్ధారకుడుండాలని ఆలోచించేది. అందుకే ఆమె తన భర్త మహర్షి రుచిక్తో ఒక పుత్రుడు కావాలని కోరిక కోరింది. అప్పుడాయన ఏం చెప్పాడంటే, వాళ్ళ రాజ్యాన్ని కాపాడ్డానికి వాళ్ళ అమ్మకి కూడా ఒక కొడుకు కావాలి అని. రిషి రిచిక్ వారి కోరిక నెరవేర్చాలని నిర్ణయం తీసుకున్నాడు. విష్ణు పురాణం ప్రకారం రిషి రిచిక్ ఇద్దరి కోసం ఒక ప్రసాదం తయారు చేశాడు. దాన్ని తినడం వల్ల వారికి సంతానం కలుగుతుంది. కానీ ఆ రెండు ప్రసాదాలు విభిన్న లక్షణాలు కలిగి ఉన్నాయి. సత్యవతి కోసం ఒక బ్రాహ్మణ పుత్రుడు మరియు అతని తల్లి కోసం ఒక క్షత్రియ పుత్రుడు. కానీ ఏదో కారణం చేత ఈ రెండు ప్రసాదాలు తారుమారయ్యాయి. ఈ విషయం రిషి రిచిక్కి తెలియగానే అతనికి చాలా కోపం వచ్చింది. విధిరాతని ఎవరూ మార్చలేరు. వారికి ఆయన ఏం చెప్పాడంటే, క్షత్రియ కుటుంబంలో జన్మించినప్పటికీ ఆయన తల్లి ఒక బ్రాహ్మణ పుత్రుడికి జన్మనిస్తుంది అని. ఇక సత్యవతి పుత్రుడు బ్రాహ్మణుడు కావడంతో క్షత్రియుడవుతాడు. సత్యవతి తన యొక్క తప్పును తెలుసుకుని రిషి రిచిక్కి క్షమాపణ అడుగుతోంది. దానికాయన ఆమెకి ఏం వరం ఇచ్చాడు అంటే, ఆమె యొక్క పుత్రుడు శుద్ధ క్షత్రియుడవుతాడు అని. ఆ తర్వాత సత్యవతి జమదగ్నికి జన్మనిస్తుంది. జమదగ్ని రేణుకాదేవిని వివాహం చేసుకుంటాడు. వారికి ఐదుగురు సంతానం అవుతారు. వారిలో చిన్న కొడుకు పేరు రాముడు. అతను పెద్దగయ్యాక శివుడి తపస్సు చేసి శూరుడు వీరుడైన ఒక యోధుడిలా మారే వరం లభించింది. ఆయుధాలలో ఉత్తమ నైపుణ్యం కలవాడు, ఉత్తమ విల్లుకాడిలాగా ప్రళయంలో ఆయుధాలను వాడే యోధుడు పర్షురాముడు. పర్షురాముడు విష్ణువు యొక్క ఎలాంటి అవతారమంటే ఆయన తన శరీరాన్ని వదులుకోలేడు. శ్రీరాముడు శ్రీకృష్ణుడిలాగా ఆయన వైకుంఠధామానికి చేరుకోలేదు మరియు మహావిష్ణువు రూపంలో కూడా రాలేదు. వీటన్నింటిలో ఇది ఎలాంటి కథ అంటే, ఈయన ప్రతి యుగంలో ఉన్నారు. క్షత్రియులందర్నీ సంహరించాక తన పాపాలకు ప్రాయశ్చిత్తం పొందడానికి ఆయన అన్నీ వదులుకున్నాడు మరియు పర్వతాల్లో సమాధి కావడానికి వెళ్ళాడు. కాని చాలా సంవత్సరాల తర్వాత త్రేతాయుగంలో ఆయన సమాధి బద్దలైంది. అప్పుడు అతని గురువైన శివభగవానుడి యొక్క దివ్యధనుసుని ఒక క్షత్రియుడు విరిచేశాడు. మరియు ఆ క్షత్రియుడు మరెవరో కాదు, శ్రీరాముడు.
వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు జనకుడి యొక్క దివ్యధనస్సును విరిచేయగానే అప్పుడు పర్షురాముడు అతన్ని కలవడానికి వచ్చాడు. పర్షురాముడు శ్రీరాముడి యొక్క దివ్యత్వం మరియు శక్తిని గుర్తించాడు. అప్పుడు శ్రీరాముడు కూడా విష్ణు యొక్క అవతారమని అతనికి అర్థమైంది. ఒక క్షత్రియుడి రూపంలోకి వచ్చి పర్షురాముడు మళ్లీ పోరాటం చేయాల్సిన అవసరం లేదని శ్రీరాముడు అప్పుడు నిరూపించాడు. ఒక అవతారము ఇంకో అవతారాన్ని స్వీకరించేటటువంటి ఒక అద్భుతమైన దృశ్యం అది. దీంతో పాటుగా ద్వాపరయుగంలో కూడా పర్షురాముడి ప్రభావం కనిపించింది. అక్కడైన భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు కర్ణుడు లాంటి మహాయోధులకు శిక్షణనిచ్చాడు. నేటి కలియుగంలో కూడా ఏం నమ్ముతారంటే పర్షురాముడు మహేంద్రగిరి పర్వతంపై తపస్సు చేస్తున్నాడు అని. ఆ ప్రాంతం ఒడిశా దగ్గరుంది. అతను తర్వాత రాబోయే తన శిష్యుడి కోసం వేచి ఉన్నాడు. అతనే విష్ణు భగవానుడి యొక్క చివరి అవతారము కల్కి అవతారము. కల్కి పురాణం ప్రకారం పర్షురాముడు కల్కికి గురువు అవుతారు. కల్కి అసురులతో యుద్ధము మరియు ధర్మాన్ని పునఃస్థాపించడానికి ఆయన కల్కికి సహాయం చేస్తాడు. దీని గురించి మీరేం ఆలోచిస్తున్నారో మా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఎప్పుడూ వినని చూడని రహస్యాత్మకమైన కథల కోసం రాజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.